జ్ఞానులందరికీ నమస్కారం. muslim సోదరి సోదరులకు రంజాన్ పండుగ శుభాకాంక్షలు. నా పేరు S.Hussain vali, Dhodiyam గ్రామం, మైలవరం మండలం, జమ్మలమడుగు తాలూకా, వైఎస్ఆర్ Kadapa జిల్లా. నేను చెప్పబోయే అంశం ఖురాన్ గ్రంథంలోని ముఖ్యమైన అంశాలు. ఖురాన్ గ్రంథంలో ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వాక్యములు ఉన్నాయి, నూట పద్నాలుగు అధ్యాయాలు, ముప్పై పారాలు ఉన్నాయి. దానిలో కొన్ని ఇంపార్టెంట్వి తీసుకున్నాను. సూరా నెంబర్ ఎనభై ఒకటి ఇరవై ఏడో ఆయత్ నెంబర్. ఇది సమస్త లోకవాసుల కొరకు హితోపదేశము. సూరా నెంబర్ రెండు ఆయత్ నెంబర్ నూట ఎనభై ఆరు. నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే వారికి చెప్పు, అతి సమీపంలోనే ఉన్నాను. పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు అతని మాట విని జవాబిస్తాను. కాబట్టి వారు సరైన మార్గం కోసం నా ఆజ్ఞను అనుసరించాలి మరియు నా యందు విశ్వాసం కలిగి ఉండాలని చెప్పు. ముప్పై ఆరు ఎనభై రెండు అయిపో అని ఆదేశించగా అయిపోతుంది. ఈ ఖురాన్ గ్రంథం గురించి వివరణాత్మకంగా సంచలనాత్మకంగా శతాధిక గ్రంథ అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద వేగేశ్వర్ల గారిచే రచించబడిన వజ్ర వాక్యములు, జ్ఞాన వాక్యములు అనే గ్రంథాలు చదవండి, వేరే వాళ్ళకు చదివించండి. ఇంతటితో ముగించుకుంటున్నాను.